మంచిర్యాల జిల్లా జన్నారంలో కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ రైతులను ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశంతో టిఆర్ఎస్ నాయకుడు జాన్సన్ నాయక్ కడెం నీరు విడుదల చేయాలని వినతి పత్రాలు ఇవ్వడం తగదని, రైతుల పొలాల్లో ఇంకా వడ్లు, వరిగడ్డి అలాగే ఉందని, నీరు విడుదల చేస్తే అవి తడిచిపోయే ప్రమాదం ఉందని, రైతులు సాగునీరు ఇప్పుడు ఇవ్వకండి అని ఎమ్మెల్యేకు చెప్పుకుంటుంటే మీరేమో నీటి విడుదల కావాలని అంటున్నారని విమర్శించారు.
కలిసి కడెం ప్రాజెక్ట్ కింద ఉన్న వ్యవసాయానికి నీళ్లు విడుదల చేయాలని వినతి పత్రం ఇచ్చేటందుకు వెళ్తున్నారు. జాన్సన్ నాయక్ని ఒక సూటిగా అడుగుతున్నా, నువ్వు అయితే అమెరికాలో ఉన్నావు, నీకైతే వ్యవసాయం తెలియదు, నీకు ఇక్కడ పొలం లేదు, నీకు వడ్లు అంటే తెలియదు, వేసంగి అంటే తెలియదు, ఆ వానాకాలం అంటే తెలియదు. కానీ నీ ఎంబడి ఉన్న జుంగగాళ్ళ కన్నా తెలిసి ఉండాలి కదా, వర్షాకాలంలో నీళ్ళు ఎప్పుడు వదిలిపెడతారు, ఏసంగికి కాలువ నీళ్ళు ఎప్పుడు వదిలిపెడతారు. రైతులేమో వాటర్ వదిలిపెట్టదని మా ఎమ్మెల్యే గారికి వచ్చి వేడుకుంటారు, ఇంకా పదిహేను రోజుల తర్వాత నీళ్ళు వదిలిపెట్టాలని.
వస్తాయి. అది జనవరి నుంచి షెడ్యూల్ ప్రకారంగా అధికారులు, వ్యవసాయ శాఖ వాళ్ళు కూడా ఎప్పుడైతే షెడ్యూల్ ఇస్తారో ఆ షెడ్యూల్ ప్రకారమే నీళ్లు వస్తాయి. ఇలా పరిజ్ఞానం లేకుండా నీళ్ల కోసం, ఉనికి కోసం చేసే ఏదైతే ఉందో అది పూర్తిగా తప్పు.
ఈ ఆయకట్టు రైతులందరికీ వారు ఈ ప్రాంత అభివృద్ధి కోరుకున్నటువంటి ఎమ్మెల్యే గారు చేస్తున్నటువంటి అభివృద్ధిని మెచ్చుకోవాల్సింది పోయి అప్రదిష్ట పాలు చేయడం విడ్డూరంగా ఉందని ఈ సభ ఈ ముఖంగా తెలియజేస్తున్నాం.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.